Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తిరుగే లేదు, మళ్లీ వచ్చేది మా పార్టీనే అంటోంది వైసీపీ. ఏపీలో ఈసారి అధికారంలోకి వచ్చేదెవరు అనే టాపిక్ పై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. ఏపీలో ఏ మూలకు వెళ్లినా ఇదే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అయితే కనిపిస్తోంది వైసీపీపై అంటుంది ఆ పార్టీ. ఇంతకీ జనం అంత పాజిటివ్ గా ఉండడానికి కారణాలేంటి? ఏ ఏ అంశాల ఆధారంగా వైసీపీకి ఎడ్జ్ చేస్తున్నారు? డీప్ అనాలిసిస్ ఇప్పుడు చూద్దాం. జగన్ ఒక్క ఛాన్స్ అడిగారు, జనం ఇచ్చారు. ఇప్పుడు మళ్లీ ఛాన్స్ ఇవ్వాలి అంటున్నారు. ఇచ్చిన ఛాన్స్ చాలనేది ప్రతిపక్షాలు చేస్తున్న ప్రచారం. మరి థర్డ్ పర్సన్ గా వ్యవహరించే పొలిటికల్ అనలిస్ట్ మాట ఏంటి? ఏపీలో ప్రజల మూడ్ ఎలా ఉందని చెప్తున్నారు? రాజకీయ విశ్లేషకులకు అందిన ఆ రిపోర్ట్స్ ఏంటి?
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
పోలింగ్కు ముందే బయటపడుతోన్న పల్స్, మంచి చేసిన ప్రభుత్వానికి మళ్లీ మంచి రోజులు. 130 సార్లు జనం కోసం జగన్ బటన్ నొక్కారు. 13న జనం బటన్ నొక్కబోతున్నారు.
అక్క చెల్లెమ్మల కుటుంబాల కోసం 130 సార్లు మీ బిడ్డ బటన్ను నొక్కాడు.
రాజకీయ ఉక్కపోత నుంచి కాస్తంత చల్లటి గాలిని కోరుకుంటున్నారు ఏపీ ప్రజలు. అందుకోసం ఒక్క బటన్ నొక్కాలనుకుంటున్నారు. ఈ 59 నెలల పాలనలో సీఎం జగన్ 130 సార్లు బటన్ నొక్కారు. 2,70,000 కోట్ల రూపాయలు ప్రజల చేతిలో పెట్టారు. ప్రభుత్వాధినేతగా సీఎం జగన్ చేయాల్సిందంతా చేశారు. ఇక ప్రజల వంతు. అందుకే మళ్లీ మంచి చేసే ప్రభుత్వం కోసం ఒకటి కాదు రెండు బటన్లు నొక్కాలనుకుంటున్నారు. కట్టే కొట్టే తెచ్చే విధంగా చెప్పాలంటే ఇన్నాళ్లు జనంతో జగన్ నడిచారు, ఇకపై జగన్తో జనం నడవబోతున్నారు. అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఈ విషయంలో జనం ఆల్రెడీ డిసైడ్ అయినట్లే. 13వ తేదీన ఈవీఎంలలో ఏ బటన్ నొక్కాలో జనం ఫిక్స్ అయిపోయారు. ఒక విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ ఫ్యాన్ గాలే వీస్తోందని రాజకీయ విశ్లేషణలు సైతం వినిపిస్తున్నాయి. ఇంటర్వ్యూల్లో, డిస్కషన్స్లో ఫ్యాన్ జోరు, సర్వేల్లో ఫ్యాన్ హోరు. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. అక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది, ఇదేం లేదు అసలు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఒకటే టాక్, అటా ఇటా అనే ముచ్చటే లేదు. గన్ షాట్ రిజల్ట్ కనిపించబోతోంది ఈసారి. ముఖ్యంగా రాయలసీమలో అయితే జగన్ ప్రభంజనమే అనేది విశ్లేషకుల మాట. అసలే సీమగడ్డ సీఎం జగన్ అడ్డ.
రాయలసీమలో మొత్తం 52 అసెంబ్లీ స్థానాలుంటే 2019లో ఏకంగా 49 సీట్లలో కుమ్మేసింది వైసీపీ. టీడీపీకి మూడంటే మూడే సీట్లు మిగిలేలా ఫ్యాన్ గాలి ఊడ్చిపడేసింది. కుప్పం, హిందూపురం, ఉరవకొండ మినహా మరెక్కడా టీడీపీ జెండానే కనిపించలేదు. ఈసారి ఫ్యాన్ టాప్ స్పీడ్లో తిరుగుతోంది. మరీ ముఖ్యంగా రూరల్ ఏరియాల్లో వైసీపీకి ఎదురులేదు, తిరుగులేదు. గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ బలపడ్డమే కాదు, టీడీపీ చాలా బలహీనపడింది. ఇందుకు స్థానిక సంస్థల ఎన్నికలే సాక్ష్యం. పైగా టీడీపీ గాని జనసేన నేతలు గాని ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందంటూ ఊహించుకోవడమే గాని వాళ్ళు ఊహించిన స్థాయిలో వ్యతిరేకతే లేదని క్షేత్రస్థాయిలో సర్వే చేసిన వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్నారు. అందుకే రాయలసీమలో 100% రిజల్ట్ వైసీపీ వైపే ఉందంటున్నాయి సర్వేలు. పొలిటికల్ అనలిస్టులు కూడా ఈ స్టేట్మెంట్ను యాక్సెప్ట్ చేస్తున్నారు. సీమలో 52కు 52 స్థానాలు రావాలంటే అందులో కుప్పంను కూడా చేజిక్కించుకోవాలి. అందుకే టార్గెట్ కుప్పం అంటూ ఏడాది ఏడాదిన్నరగా స్పెషల్ ఆపరేషన్ చేస్తోంది వైసీపీ. ఇక్కడ వైసీపీని గెలిపిస్తే భరత్కు మంత్రి పదవినిస్తానంటూ స్వయంగా సీఎం జగనే హామీ ఇచ్చారు. జగన్ మాటిస్తే తప్పడు అనే నమ్మకం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. అందుకే ఈసారి కుప్పం నుంచి సరికొత్త breaking news వింటామని కూడా చెప్తున్నారు. పైగా రాయలసీమలో కూటమి కొంప ముంచబోతోన్నది బీజేపీనే అనే టాక్ వినిపిస్తోంది. రాయలసీమలో బీజేపీకి బలమే లేదు. అందులోనూ ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ తేల్చి చెప్పేసింది. సో బీజేపీతో పొత్తు టీడీపీ కొంప కొల్లేరు చేస్తుందని చెప్పుకుంటున్నారు. మైనార్టీలు ఎక్కువగా ఉండే నియోజకవర్గాలు రాయలసీమలోనే ఉన్నాయి. బీజేపీని కూటమిలో చేర్చుకోవడం వల్ల టీడీపీకే ఇబ్బందిగా మారి యాంటీ ఓటింగ్ జరిగే ఛాన్స్ ఉందని విశ్లేషిస్తున్నారు. ఈ ఫ్యాక్టర్ ఒక రాయలసీమలోనే ఉందనుకుంటే పొరపాటే. రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీ ఓట్లపై బీజేపీతో పొత్తు ప్రభావం ఉంటుందని చెప్తున్నారు.
నేను చెప్తా ఉన్నా, 6 నూరైనా 100 ఆరైనా 4% రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే.
కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ నాలుగు కలిపితే రాయలసీమ. వీటికి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్ని కూడా కలుపుకుంటే గ్రేటర్ రాయలసీమ. ఈ 6 జిల్లాల్లో ఉన్న అసెంబ్లీ సీట్ల సంఖ్య 74. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం 175 సీట్లలో ఈ 74 సీట్లు సీఎం జగన్ కు బలమున్న గ్రేటర్ రాయలసీమలోనే ఉన్నాయి. సో ఈసారి విజయం ఎవరి వైపు ఉందో ఇప్పటికే ఓ కంక్లూజన్కు వచ్చేశారు ప్రజలు. రాయలసీమలోని 4 జిల్లాలతో పాటు ఉమ్మడి నెల్లూరు వైసీపీకి అత్యంత పట్టున్న జిల్లా. ఒకరిద్దరు వైసీపీని వీడి వెళ్లిపోవడంతో పార్టీ బలహీనపడిపోయిందని ప్రచారం చేస్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ వేరేలా ఉంది. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి ఎంట్రీ ఇచ్చారో సీన్ మొత్తం మారిపోయిందంటున్నారు. విజయసాయిరెడ్డిని ట్రబుల్ షూటర్గా పంపిస్తుంటుంది వైసీపీ అధిష్టానం. ఆయన అడుగు పెడితే సమస్యలన్నీ హుష్కాకి అంటుంటారు. అలాంటిది తొలిసారి నేరుగా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. సో నెల్లూరు జిల్లాలో రిజల్ట్ను రాసిపెట్టుకోవచ్చని పందెం కూడా కాస్తున్నారు. వైసీపీ నుంచి వలసలు జరిగిన తర్వాత పార్టీని చక్కదిద్దే ప్రోగ్రాంను స్పీడప్ చేశారు. అన్నీ సెటరైట్ చేశారు.
ఇక ప్రకాశం జిల్లా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రంగప్రవేశంతో సీన్ మొత్తం మారింది. చెవిరెడ్డి వ్యూహాలు మరో స్థాయిలో ఉంటాయన్న టాక్ మొదటి నుంచి ఉంది. ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి జిల్లా రాజకీయాలపై ఆల్రెడీ గ్రిప్ సాధించారు కూడా. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి అదనపు బలం. ఓవరాల్గా చూసుకుంటే గ్రేటర్ రాయలసీమలోని 6 ఉమ్మడి జిల్లాల్లో కూడా ఫ్యాన్కు తిరుగులేని, చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో సీట్లు రాబోతున్నాయని చెప్తున్నారు. గ్రేటర్ రాయలసీమ నుంచి ఇంకాస్త పైకొస్తే వచ్చేది పల్నాడు ప్రాంతం. పల్నాడులో వైసీపీకున్న పట్టు ఈ 5 ఏళ్లలో మరింత పెరిగిందనేది గ్రౌండ్ లెవెల్ టాక్. మరి ముఖ్యంగా ఇక్కడ జరిగిన సోషల్ ఇంజనీరింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. బీసీ ఫ్యాక్టర్ను ఈసారి హైలైట్ చేశారు. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా యాదవ సామాజిక వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ను దింపారు. ఈ ఈక్వేషన్ బాగా కుదిరిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 2019లో వైసీపీకి బలంగా మద్దతిచ్చారు బీసీలు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ను పోటీకి దించడంతో బీసీ ఓట్లు గంపగుత్తగా వైసీపీకే పడతాయని చెప్తున్నారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా బీసీ ఓటర్లు ఈసారి వైసీపీ వెనకే ర్యాలీ అవుతారని కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. గుంటూరు జిల్లా, అందులోనూ రాజధాని ప్రాంతం అనగానే ప్రత్యేకంగా గుర్తొచ్చేది మంగళగిరి నియోజకవర్గం. ఇక్కడ కూడా బీసీ కార్డు ప్రయోగించింది వైసీపీ. చేనేత సామాజిక వర్గానికి చెందిన మురుగుడు లావణ్యను బరిలోకి దించారు. అందులోనూ మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి మ్యాజిక్ ఈసారి కూడా పనిచేయబోతోంది. కుప్పం, మంగళగిరిని స్పెషల్ టాస్క్ గా తీసుకున్న సీఎం జగన్ ఈ రెండు చోట్ల పార్టీ జెండా ఎగరేయడానికి ప్రత్యేక వ్యూహాన్ని రచించారు. ఈ దఫా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందన్న ధీమాతో ఉంది వైసీపీ. ఈ రెండు స్థానాల్ని గెలిస్తే why not 175ని సాధించినట్టే లెక్క.
మంగళగిరి సిద్ధమా?
ఇక కృష్ణా జిల్లా, ఇక్కడ చేరికలతో బలం పెంచుకుంది వైసీపీ. విజయవాడ ఎంపీ కేశినేని నాని వైసీపీలో చేరడం ఓ టర్నింగ్ పాయింట్. విజయవాడ ఎంపీగా ఎవరూ పోటీ చేయరని, వాళ్ళు కమ్మ సామాజిక వర్గమే అయి ఉండాలనేది ఓ సెంటిమెంట్గా వస్తోంది. సరిగ్గా ఎన్నికల సమయంలో కమ్మనేత అయిన కేశినేని నాని వైసీపీ కండువా కప్పుకున్నారు. నానితో పాటు విజయవాడ లోక్సభ నియోజకవర్గంలో స్వామిదాసు లాంటి బలమైన నేతలు కూడా వైసీపీలోకి వచ్చారు. గన్నవరంలో వంశీ, గుడివాడలో కొడాలి నాని వైసీపీకి అదనపు బలం. కమ్మ సామాజిక వర్గంలో ఐకాన్స్గా ఉన్న లీడర్లు వైసీపీలోనే ఉండడం ఆ పార్టీకి మరో ప్లస్ పాయింట్. పైగా బీసీల్లో బలమైన నేతగా ఉన్న పోతిన మహేష్ సైతం జగన్ వెంటే నడుస్తున్నారు. విజయవాడలో పోతిన ప్రభావం కూడా ఉండబోతోంది ఈసారి. అటు కమ్మ ఫ్యాక్టర్తో పాటు బీసీలు కూడా వైసీపీకే మద్దతు ఇస్తుండడంతో కృష్ణా జిల్లాలో ఈసారి తిరిగేది ఫ్యానే అంటున్నారు. సీఎం జగన్ పై హత్యాయత్నం జరిగింది బెజవాడలోనే. మరో మాటలో చెప్పాలంటే సీఎం జగన్ పై ప్రజాభిమానం, కృష్ణా జిల్లాలో వైసీపీకి పెరిగిన ఆదరణ ఈ దాడికి కారణమని చెప్పొచ్చు. గ్రేటర్ రాయలసీమలో పిలుపు ఇవ్వకున్న జనం తరలి వస్తారు జగన్ కోసం. పల్నాడు ప్రాంతంలోని గుంటూరు జిల్లా వరకు ఇదే పరిస్థితి. అయితే కృష్ణా జిల్లాను మాత్రం రాజకీయ విశ్లేషకులు కూడా వేరేగా చూస్తారు. ఇక్కడ సమీకరణాలు టీడీపీకి కలిసొస్తాయని చెప్తుంటారు. అందులోనూ రాజధాని ప్రాంతం కూడా. అయినా సరే మేమంతా సిద్ధం బస్సు యాత్రకు జనం ప్రభంజనంలో తరలివచ్చారు జగన్ కోసం. ఇది టీడీపీ కూడా ఊహించలేదు. బహుశా దాన్ని జీర్ణించుకోలేక ఏమో బెజవాడ దాటకముందే రాయితో బలమైన గాయం చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తుంటారు. మొత్తంగా రాయలసీమ నుంచి కృష్ణా, గుంటూరు జిల్లాల వరకు వైసీపీ వైపే ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కనిపిస్తోంది. అంటే ప్రజల్లో అధికార పార్టీపై ఓ సానుకూలత ఉంది. ఒక్క ఛాన్స్ ఇచ్చిన జనం జగన్ కోసం మరొక్క ఛాన్స్ అనే మోడ్లో ఉన్నారు. ఇదే విషయాన్ని రాజకీయ విశ్లేషకులు కూడా అంగీకరిస్తున్నారు.
రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు అడుగడుగునా కూడా జనసముద్రం. వైఎస్ఆర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు దారి పొడుగునా కూడా జన సునామీ చూస్తా ఉంటే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.